ఈరోజు ఒక అత్యవసరమైనటువంటి అంశం మీద అన్ని సంఘాలను ఏకం చేసి ఒక ప్రధాన అంశాన్ని ఒక ప్రధాన చర్చకు తీసుకురావాలి, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అది అవసరం అని చెప్పేసి jaibheem mahasena నాయకులు పెద్దలు మంచింటి అంజన్న గారు, వారి యొక్క నిర్వాహకులు అందరూ కలిసి కూడా, అంజన్న గారు నిజంగా చాలా కాలం నుంచి కూడా చూస్తూ ఉన్నాం. వారే కాకుండా వాళ్ళ ఫ్యామిలీలో వీళ్ళంతా కూడా నిరంతరం బాబాసాహెబ్ ఆలోచన విధానంతో అంబేద్కర్ వాదాన్ని ముందుకు తీసుకుపోవడానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ఒక నిస్వార్థ ఉద్యమ నాయకుడు. వారు ఒక మంచి ప్రయత్నం చేసి ఇంతమంది పెద్దలను ఈరోజు మన పెద్దలు భరత్భూషణ్ అన్న గారు, అదేవిధంగా మాస్టర్జీ గారు, రవీందర్ గారు, వీళ్ళంతా ఇంకా చాలామంది ఉన్నారు, ఇంకా రాబోతున్నారు. వీళ్ళందరినీ ఒకే మీ వేదిక మీదకి తీసుకురావాలనేటువంటి ఆలోచన చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ భారత రాజ్యాంగం అసలు ఎందుకు అంటే ఈ దేశం నడిచేటువంటి ఒక పవిత్ర గ్రంథాన్నే మనం తెలుసుకోకపోయినప్పుడు ఈ సమానత్వం గురించో లేకపోతే మనకు కావలసిన హక్కుల గురించో ఎప్పటికి కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం జరగదు. ఈ ఏదైతే ఈ మనువాద భావజాలంతో ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా మనల్ని కేవలం ఒక ఓటు బ్యాంక్గా మార్చుకొని మనకు అసలు విషయాన్ని తెలియనీయకుండా రామాయణ భారతాలను వీటన్నిటినీ ఈ పుస్తకాల్లో చేర్చుతూ ఇంకా మనల్ని వెనుకకు తీసుకుపోయేటువంటి ప్రయత్నం జరుగుతున్న సందర్భంలో ఇక్కడ ఇప్పుడిప్పుడే చైతన్యమవుతున్నటువంటి అట్టడుగు వర్గాలందరం కూడా ఈ రాజ్యాంగాన్ని విద్యార్థి దశ నుంచి అందించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. దాన్ని గుర్తు చేస్తూ మనం అడగకపోతే అది ఎవరు చేయరు. సో కాబట్టి మనం అందరం కూడా ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను కదిలించేటువంటి నాయకులం ఇక్కడ ఉన్నాము. మనం అనుకుంటే ఖచ్చితంగా ఇది పెద్ద పని కాదు. దీన్ని ఉమ్మడిగా ఒక జేఏసీగా మనం ఒక ప్రణాళిక తీసుకొని రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ చేస్తూ ఖచ్చితంగా ఈ అకాడమిక్ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఈ పుస్తకాల్లో ఈ అంశాన్ని అన్ని స్థాయిల్లో కూడా చేర్చాలనే దాని మీద ఒక తీర్మానం చేసి దీన్ని ఒక జేఏసీగా చేసుకొని ఖచ్చితంగా ఒక వారం రోజులు ప్రోగ్రాం పెట్టుకొని ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యులందరినీ కూడా కలిసి రిప్రజెంటేషన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే రాజ్యాంగాన్ని తెలుసుకున్న వాళ్ళేమో పాలకులు అవుతున్నారు, ఇంకా ఆ రాజ్యాంగాన్ని పట్టుకొని మనం ఇంకా సంఘాల పేరు మీద నాయకులుగా ఇంకా తిరుగుతున్నాం. అసలు రాజ్యాంగాన్ని మన సంఘ నాయకులకు ఎంతమంది మీ చదువుకోలేదు అసలు ఇప్పటి వరకు కూడా మన నాయకులను చదువుతున్నామా ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఇందులో ఉన్నటువంటి భాగాలు ఏంది, షెడ్యూల్ ఏంది, ఏదేది ఏం చెప్తున్నది, మనం చట్టం తెలుసుకోకుండా ఇవాళ అనేక అన్యాయాలకు గురవుతున్నా కానీ ఎప్పుడు కూడా మనం ఇంకొకరిని ప్రార్థించే విధంగా లేకపోతే ఇంకొకరిని వాళ్ళ మీద ఆధారపడే విధంగానే ఇంకా జీవిస్తూ ఉన్నాము. కొంతమంది మీ ఇలా ఆ చట్టం చదువుకున్న వాళ్ళు ఇలా ఎక్కడెక్కడైతే అన్యాయాలకు గురవుతున్నాయో వాళ్ళ దగ్గరికి పోయి పోరాటాలు చేస్తూ ఇంకా మన ఇవాళ పోలీస్ వ్యవస్థతో కావచ్చు, లేకపోతే భూస్వామ్య వ్యవస్థతో కావచ్చు కోట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఇంకా చాలామంది ఇలా మా శంకరన్న లాంటి వ్యక్తులు, ఈయన మా అన్న కూడా ఈ రాజ్యాంగం మీద చాలా పాదయాత్రలు చేసిండు, రకరకాల ఊరూరు తిరిగిండు, హాస్టళ్లలో తిరుగుకుంటూ కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. అందరం కూడా ఇండివిజువల్గా ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నాం, కానీ ఇది వ్యవస్థ చేయవలసినటువంటి పని. మనం ఎంతకాలం చేస్తాం, ఎంతకాలం అని చేస్తాం, ఎక్కడ ఎంతమందికి అని పోతాం, ఎంతమందికి ఎన్ని రోజులు ఆ కమిట్మెంట్తో చేయగలుగుతాం. కాబట్టి ఎన్నెన్నో విషయాల మీద కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇలా ఒక చిన్న అంశాన్ని, ఇవాళ దేశానికి అవసరమైనటువంటి అంశాన్ని పెట్టడంలో ఇలా మనం కరెక్ట్ ఒక వేలో ఒక ప్రణాళికాబద్ధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతలేమో అన్నటువంటిది మనం గుర్తు చేసుకుంటూ, దీన్ని నిజంగా ఇలా అట్టడుగు వర్గాల ప్రజలు ఈ ఈ యొక్క వాళ్ళకున్న హక్కులను తెలుసుకున్నప్పుడు మాత్రమే వాళ్ళ చైతన్యమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మనం చేసేటువంటి మాస్టర్జీ గారు అన్నట్టుగా ఆ పాటలతోటో ఇంకేదోతోటో మనం అక్కడక్కడ మనకు అవకాశం ఉన్న కాడ దాన్ని చైతన్యవంతం చేద్దాం, కానీ ప్రభుత్వం చేయవలసినటువంటి పనిని మనం ఎందుకు ఒత్తిడి తీసుకురావద్దు. వాళ్ళు చేయవలసిన బాధ్యతను మనం గుర్తు చేసుకుంటూ ఒక ఒక యూనిటీగా మనకు కదిలితే ఖచ్చితంగా అది పెద్ద టైం కూడా తీసుకోదు, ఒక అది సమస్య కూడా కాదు. గవర్నమెంట్కి పెద్ద ఆదాయపరంగా లేకపోతే ఆర్థికంగా పెద్ద వనరుగా అంటే జర ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం కూడా కాదు. కాబట్టి ఒక మంచి అంశాన్ని ఏదైతే తీసుకున్నారో ఈ అంశాన్ని భారత రాజ్యాంగ పీఠికను అన్ని అధికారిక ప్రాంతాల్లో కానీ అధికారిక ఆఫీసుల్లో కానీ పెట్టడం ఏదైతే ఉందో అదొకటి. తర్వాత ఈ అంశాన్ని పాఠ్యాంశాల్లో సిక్స్త్ నుంచి అప్ టు డిగ్రీ వరకు ఎక్కడైనా కానీ ఈ అంశాన్ని తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉన్నది. సో దీని మీద ప్రతి ఒక్క సంఘం కూడా వారి వారి యొక్క కాన్సెంట్ తోటి ఒక ఒక జేఏసీగా ఫామ్ చేసి ఒక వారం రోజుల్లో అందరినీ కూడా ఉన్నతాధికారులను కావచ్చు, నాయకులను కావచ్చు, సో ఫైనల్గా ముఖ్యమంత్రి గారిని, వీరందరినీ కూడా మంత్రులను ఎమ్మెల్యేలను కూడా దీనిలో ఇన్వాల్వ్ చేస్తూ, అవసరమైతే ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఈ అంశాన్ని ముందుకు తీసుకపోతే ఖచ్చితంగా మనము ఇది త్వరలోనే ఇది అమల్లోకి వస్తుంది. దీని ద్వారా చాలా వరకు మన జాతిని చైతన్యం చేసుకోవచ్చు అని చెప్పేసి నా యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై భీమ్.